Business school canteen. ఓ table మీద శ్రవణ్ స్పీచ్ పేపర్స్ చూసుకుంటున్నాడు. పల్లవి రావడం చూసి వాటిని ఓ బొత్తిగా పెట్టాడు. క్యాంటీన్కి రమ్మని శ్రవణ్ పంపిన మెసేజ్ చూసి నవ్వుకుంది పల్లవి. స్పీచ్ విషయంలో టెన్షన్ పడుతున్నట్టున్నాడు అనుకుని నవ్వుతూ వెళ్ళి కూర్చుంది. శ్రవణ్, స్పీచ్ గురించి వర్రీ అవ్వకు నువ్వు. నేనేమీ వర్రీ అవ్వట్లేదు. నా కాలేజీ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడో చెప్పేసిందిలే, ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నప్పుడు భయం ఉండకూడదు అని. పల్లవి నవ్వింది. ఏది చూపించు. స్పీచ్ పేపర్స్ అందించాడు. చదవడం ప్రారంభించింది పల్లవి. ఆమె కళ్ళు పంక్తుల వెంట పరిగెత్తుతుంటే శ్రవణ్ ఆమెనే చూస్తున్నాడు. నన్ను ఓ సక్సెస్ స్టోరీగా ఇక్కడికి ఆహ్వానించినందుకు thanks. కానీ ఈరోజు నేను మాత్రం నా ఫెయిల్యూర్ గురించి మాట్లాడదలుచుకున్నాను. నేను ఓ హస్బెండ్గా ఫెయిల్ అయ్యాను. మిగతా కథ బయోలో లింక్ ఇస్తాను, అక్కడ పూర్తి కథను వినండి. చాలా చాలా బాగుంది. ఇది ఎక్కువగా మహిళల గురించి, అంటే చదువుకొని ఉద్యోగాలు చేస్తూ మధ్యలో ఆపేసి సంసార బాధ్యతలు చూసుకుంటున్న మహిళల గురించి చాలా చక్కగా రాశారు. తప్పకుండా వినండి. హరే కృష్ణ.